రాయలసీమ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, కుంచం టీవీ త్వరలో దక్కన్ టీవీగా మారబోతున్న కుంచం టీవీ చైర్మన్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గారు, ఎండి మునగాల స్రవంతి గారు, ఎడిటర్ రఫీ గారు, డైరెక్టర్స్ రాజగోపాల్ రెడ్డి గారు, సోమసుందర్ రెడ్డి గారు, మిగతా డైరెక్టర్స్ పూర నజీర్ గారు, జిలానీ బాషా గారు, కుంచం వెంకట సుబ్బారెడ్డి ఆ, ఆ, పండిట్ గారు, కుంచం వెంకట సుబ్బారెడ్డి హితులు, సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులు అందరికీ వందనం, అభివందనం.
పన్నెండు
మీ అందరూ చెప్పినట్లు ఈరోజు పరమ పవిత్రమైన రోజు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షమి, చవితి, వినాయక చవితి పరమ పవిత్రమైన రోజు, శుభప్రదమైనటువంటి రోజు. రెండవది ప్రొద్దుటూరు ఒక విశిష్టమైన పట్టణం. పవిత్ర పెన్నా నది తీరాన ప్రముఖ వాణిజ్య కేంద్రంగా, రెండవ బాంబేగా పేరుగాంచినటువంటి పట్టణం ప్రొద్దుటూరు పట్టణం. మూడవది వెంకట సుబ్బారెడ్డి. వెంకట సుబ్బారెడ్డి ఒక పోరాట యోధుడు. స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకొచ్చినాడు. వారసత్వంగానో కుటుంబ నేపథ్యంతోనో కాకుండా స్వయం కృషి, స్వీయ ప్రతిభతో అంచెలంచెలుగా పైకి వచ్చినవాడు. నిరంతర పోరాట యోధుడు. అటు రైల్వే సమస్యల గురించి కానీ, రాయలసీమ సమస్యల గురించి కానీ నిరంతరము తన గలం విప్పుతూ ఉన్నటువంటి పోరాట యోధుడు. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టినేని పట్టు పట్టవలయు, పట్టి వీటు కంటే పడి చచ్చుటే మేలు అన్న యొక్క సిద్ధాంతాన్ని నమ్మినటువంటి కుంచం వెంకట సుబ్బారెడ్డి ఒక విశిష్టమైన వ్యక్తి. కుంచం వెంకట సుబ్బారెడ్డికి నాకు దాదాపు నలభై సంవత్సరాల అనుబంధం.
రైలు
నేను రాజకీయాల్లో వచ్చిన అంటే ఆయన రైల్వే సమస్యల మీద అప్పుడు ట్రైన్ అనేది super fast express నిలిపేదానికి అది చాలా అప్పుడు అప్పట్లో వీరోచితమైన పోరాటం.
super fast
దాదాపు మూడేళ్ళు ఆ, కోర్టు చుట్టూ తిరిగాం కాబట్టి ఆఖరికి నిలపడం జరిగింది.
సూపర్ ఫాస్ట్
ఆ, అప్పటి నుండి దినదిన ప్రవర్ధమానమవుతూ మా యొక్క సాన్నిహిత్యం, మా పరిచయం దినదిన ప్రవర్ధమానమవుతూ వస్తూ ఉంది. తర్వాత అటువంటి కుంచం వెంకట సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు డక్కన్ టీవీ, ప్రస్తుతానికి కుంచం టీవీ ప్రారంభం కావడం అనేది చాలా శుభప్రదం.
ఈ మన రాజ్య వ్యవస్థ ఏదో ఒక సమాజం సక్రమంగా ఉండాలంటే ఏదో ఒక రాజ్య వ్యవస్థ అవసరం. ఆ ఉన్న రాజ్య వ్యవస్థలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశానికి బాగుంటుందని మన పెద్దలు, మన రాజకీయ నాయకులు, రాజ్యాంగ నిపుణులు మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థనిచ్చారు. ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ సక్రమంగా ఉండాలి అంటే దానికి మీడియా ప్రధానం. మీడియా గుండెకాయ లాంటిది. కాబట్టి అటువంటి మీడియాలో ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, ఈ యొక్క ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ మీడియా ప్రపంచవ్యాప్తంగా అటు అంతర్జాతీయ, జాతీయ, తర్వాత దక్షిణ భారతదేశం రాజకీయాలు కానీ, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ప్రత్యేకించి రాయలసీమకు సంబంధించినటువంటి వార్తా విశేషాలు, కడప జిల్లా వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రజలు వేడి వేడి కాఫీ తాగుతూ వాడి వాడి వార్తలు వినాలి అని కుతూహలపడుతూ ఉంటారు. దాని తర్వాతనే వాళ్ళ దినచర్యకు ఉపక్రమిస్తూ ఉన్నారు. పొద్దున్న లేస్తే వేడి వేడి కాఫీ తాగుతూ టీవీలో వాడి వాడి వార్తలు చదివి వింటూ, అవి విన్న తర్వాత, ఆ వార్తలు అయిపోయిన తర్వాత తమ దినచర్యకు ఉపక్రమిస్తున్నారు. కాబట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ప్రభావము సమాజం మీద ఆ విధంగా ఉంది. అదేవిధంగా ప్రపంచం ఒక కుగ్రామం కింద అయిపోయింది. అమెరికాలో ఏం జరిగినా ఇమీడియట్గా ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ప్రొద్దుటూరులో రాజే రాజేశ్వరి కాలనీలో ఏం జరిగినా అమెరికాలో తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియచేస్తూ, వాస్తవ సమాచారాన్ని రాగద్వేషాలకు అతీతంగా, నిష్పక్షపాతంగా ఈ యొక్క సమాచారాన్ని చేరవలసిన అవసరం ఉంది. అటువంటి పాత్రను కుంచం టీవీ రాబో రోజుల్లో సమర్థవంతంగా నిర్వహిస్తుందని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ, కుంచం వెంకట సుబ్బారెడ్డి గారి ఈ యొక్క బృహత్ ప్రయత్నం ఫలప్రదం, శుభప్రదం, జయప్రదం కావాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, జయీభవ, దిగ్విజయీభవ అని ఆశీర్వదిస్తూ, దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.